విశారదను మంచోడే, విశారదను మంచోడే కానీ నీతిమంతుడే విశారదను, ఫుల్ జ్ఞానం ఉన్నది, మంచోడే, కానీ మాదిగా మాదిగా కదా ఆయన కులం మాదిగా, ఎట్లా పోవాలి బీసీలో ఆయన దగ్గరికి? కులమేమో మాదిగా, నీతిమంతుడు, ఇరవై ఏళ్ళ నుంచి పోరాడుతున్నాడు, పావలా ముట్టుకోడు, ఊర్లు ఊర్లు తిరుగుతున్నాడు, అద్భుతంగా మాట్లాడుతాడు, కులం మాదిగా, ఎట్లా మరి ఏం చేద్దాంరా నాయనా? నాకా మార్చుకునే అవకాశం లేదు, నేను ఎట్లా పాడైంది, ఏం చేస్తావు? నేనమ్మా అట్లా అబ్జర్వ్ చేస్తున్నాను, ఈ కులం మాది ఎట్లా, ఏం చేస్తావు? వాళ్ళ ఎవరిని అడగాలి? అమెరికా పోనా, రష్యా పోనా, నేను ఏం చేస్తావు? నీతిమంతుడే, ఇంతకన్నా నీతిమంతుడు పుట్టాడు, మరి మాదిగోడుగా ఎట్లా? పోనీ మా మాదిగోళ్ళనన్నా కులంలో పుట్టిన మాదిగోళ్ళని రమ్మన్నామంటే వారికి వర్గీకరణ పనులనిచ్చే పార్టీలు ఉన్నాయి, వారు ఎట్లా వస్తారు? బీసీలకు మాదిగోళ్ళు. మాలళ్ళు కూడా అంబేద్కర్ సిద్ధాంతాన్ని బాగానే తీసుకుపోతుండ్రు మాకన్నా, కానీ మాది కదా. ఇంకా రెడ్డి రాజులు అంటే వాళ్ళు సందాలు వేసుకొని సంపుదాం తిరుగుతారు నన్ను, అది వాళ్ళది అట్లా, వీళ్ళది ఇట్లా. మరి తురుకోళ్ళు మాదిగోళ్ళు గాసులు పట్టుకొని పోతే సేమియాలు పోసేవాళ్ళు మాదిగోళ్ళకి, నన్ను రానిస్తారు వాళ్ళు. కానీ ఒక యుద్ధం ఎక్స్ట్రాడినరీ, అంతులేని త్యాగంతో, అంతులేని ప్రతిభతో, అంతులేని క్యారెక్టర్ యుద్ధం చేస్తే అనివార్యంగా అణగారిన కులాలంతా ఒక్కటైతే నమ్ముతూ పనిచేస్తారు.